నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Civil Information Kuwait లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో 5,000 మందికి పైగా కువైటీ ప్రజలైతే తమ యొక్క బతాకాలో అడ్రస్ ను అప్డేట్ చేసుకోవాలని చెప్పి చాలా చోట్ల భవనాలను కూల్చివేశారు. మరికొంతమంది ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రవాసులు గాని కువైటీలు కానీ అడ్రస్సులు మారిపోయారని చెప్పి, కానీ వాళ్ళు అడ్రస్సులు మారిపోయినా సరే అడ్రస్ను అప్డేట్ చేసుకోలేదని చెప్పేసి వాళ్లకు 30 రోజుల గడువు ఇస్తూ ఉన్నట్లు కూడా ప్రకటించింది. అలాగే 30 రోజులు గడువు ఇచ్చినా సరే చాలా మంది ఇంకా అడ్రస్ను అప్డేట్ చేసుకోలేదు. దీనికి సంబంధించి Public Authority for Civil Information 322 మంది వ్యక్తుల కొత్త బ్యాచ్కు సంబంధించిన నివాస చిరునామాలను రద్దు చేస్తూ ఉన్నట్లు ప్రకటించింది. ఈ నిర్ణయం నివాస యజమాని యొక్క ప్రకటన లేదా భవనం కూల్చివేత పైన ఆధారపడి ఉంటుందని చెప్పేసి కువైట్ అధికారులు తెలిపారు. అలాగే ఒక ప్రకటనలో అధికారులు మాట్లాడుతూ ప్రభావితమైన వారు ప్రకటన ప్రచురణ తేదీ నుంచి 30 రోజుల లోపు తమ యొక్క కొత్త చిరునామాను నమోదు చేసుకోవడానికి తప్పనిసరిగా అథారిటీని సందర్శించాలని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్ చట్టంలోని సంఖ్య 33లోని ఆర్టికల్ 33లో పేర్కొన్న పెనాల్టీ జరిమానాను నివారించడానికి వారు తప్పనిసరిగా అవసరమైన పత్రాలను సమర్పించాలని చెప్పి వాళ్ళు వెల్లడించడం జరిగింది. లేకపోతే గాని 100 దినార్ల వరకు జరిమానా విధిస్తామని తెలుపుతూ ఉన్నారు. కొంతమంది కువైట్ లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మా యొక్క యజమానులైతే రెంటల్ అగ్రిమెంట్ ఇవ్వడం లేదని చెప్పేసి దీంతో మేము చిరునామాను అప్డేట్ చేయలేకపోతూ ఉన్నామని చెప్పి తెలుపుతూ ఉన్నారు. ఈ విషయం గురించి బతాకా కార్యాలయం Public Authority for Civil Information ఆఫీసును సందర్శించి వాళ్ళకు ఈ యొక్క విషయాన్ని తెలిపితే మీకు ఏదో ఒక సహాయం చేయగలరు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.